భోంచేసారా? చోటు, నువ్వు తిన్నావా? తిన్నావా చోటు? పడుకో పడుకో. మా అమ్మకి చోటుకి కడుపు నొస్తుంది, అందుకే పాపం వచ్చి నా దగ్గర పడుకుంది. లేదంటే మామూలుగా తన హౌస్ అక్కడ ఉంది చూడండి, హౌస్లో ఉండిపోతుంది అది. ఓ, కడుపు నొప్పి అమ్మా? కడుపు నొస్తుందని ఇక్కడికి వచ్చి పడుకునేది పాపం బిడ్డ. మనుషుల కన్నా నీతి ఉంటుందో ఉండదో కానీ జంతువులకి చాలా నీతి ఉంటుంది. విశ్వాసంగా ఉంటారు మన కోసం. మనం నమ్మినా నమ్మకపోయినా అవి మనల్ని ఎంత బాగా నమ్ముతాయి, ఎంత ప్రేమగా ఉంటాయి మనతో. మనుషులకి అలా ఉండదు. ఎప్పుడు పెట్టేంత వరకే మనుషులకి, చూసేంత వరకే, ఇంకా ఏదైనా కానీ డబ్బులు ఇచ్చేంత వరకే, వాళ్లకు హెల్ప్ చేసేంత వరకే మనం మంచిగా ఉంటాం. తర్వాత మనంత చెడ్డోళ్ళు వాళ్ళకు ఇంకెవరు కనిపించరు, అలా ఉంటారు. కానీ ఇలాంటి చిన్న ప్రాణులు మాత్రమే మనల్ని కాపాడుకుంటూ మనతో ఉంటాయి. చాలా బాగుంటుందండి నాకు నిజంగా. మనుషులతో ఉండడం కన్నా ఇలాంటి మన ఇంట్లో పెంచుకునే ఇలాంటి చిన్ని అమ్మలతో ఉండడం చాలా బెస్ట్ కదా నాన్న? చోటమ్మ, లేదులే, పడుకో పడుకో. లేదులేమ్మా. ఇంకా అండి, భోంచేసారా అందరూ? చోటమ్మా, చోటు, చోటు, కడుపు నొప్పా? లేదులేమ్మా, తగ్గిపోతుంది, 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 పడుకో. ఓకే అండి, బాయ్, గుడ్ నైట్.